అవన్నీ గేమ్స్.
ఓకే అమ్మా. ఓకే, మరి gautamలో బెస్ట్ క్వాలిటీ అంటే ఏంటి, బ్యాడ్ క్వాలిటీ అంటే ఏంటి?
gautam ట్రూగా ఉంటాడు అనిపిస్తుంది నాకు.
ఓకే అమ్మా, మీరు అసలు ప్రతి వీక్ ఎవరికి ఓటేస్తున్నారు ఎక్కువ?
ఓటింగ్ అంటే ఇప్పటి వరకు అయితే మేము ఎవరికి చేయలేదు.
ఆ,
నార్మల్ చూస్తాం, రెగ్యులర్గా చూస్తాము.
ఓకే అమ్మ.
మీకు హౌస్లో ఈ లొద్దు, ఇతను వెళ్ళిపోవాలి అని ఎవరు అనిపించారు మీకు?
విష్ణుప్రియ ఏ గేమ్స్ ఆడదు, సో నాకు విష్ణుప్రియ అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
టాప్ త్రీలో ఎవరు ఉంటారని ఇప్పుడు ప్రస్తుతం?
టాప్ త్రీలో gautam, నిఖిలే ఉంటాడు. ఉమ్.
ఓ
ఆ, ప్రేరణ.
అంటే మీ ప్రకారం క- కప్పు ఎవరు ఎవరు కొడతారు అనుకుంటున్నారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నిఖిలే ఆబ్వియస్లీ నిఖిల్.
నిఖిల్. gautam గెలవడంటారా?
gautam సెకండ్ వస్తాడేమో అనుకుంటున్నా.
ప్రేరణ గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ప్రేరణ లేడీ అయినా కానీ బాగా ఆడుతుంది బాగా.
ఓకే అమ్మ, ప్రేరణలో మంచి క్వాలిటీ ఏంటి, బ్యాడ్ క్వాలిటీ ఏంటి, మీరు నేర్చుకున్న బెస్ట్ క్వాలిటీ ఏంటి ప్రేరణ దగ్గర నుండి?
తనకి పెళ్ళయి అన్ అలా ఉన్నా కానీ వచ్చి అంత స్ట్రాంగ్గా ఆడుతుంది.
సో అది మీరు నే- ఆ,
అమ్మాయిలతో, అమ్మాయి అబ్- అందరూ అబ్బాయిలు కదా, తను ఒక్కతే లేడీ అయినా కానీ ఫైట్ చేస్తూ ఆడుతుంది అనిపిస్తుంది గేమ్స్ అవన్నీ.
ఆ, అది అది మీరు నేర్చుకున్నారు. ఓకే, తనలో ఒక ఏమైనా బ్యాడ్ క్వాలిటీ మీరు గమనించిందంటే ఏం చెప్తారు?
బ్యాడ్ క్వాలిటీ అంటే నేను ఏమనుకోలేదు.
ఏమీ లేదు.
అంటే అగ్ర టాస్క్లో అగ్రెసివ్ అవ్వడము, మాటలు జారడము.
అలా ఏమన్నా అనిపించిందా, ఫ్లిప్పింగ్ అవ్వడం లాంటి ఏమన్నా?
ఫ్లిప్పింగ్ అంటే ఇంకా గేమ్ పరంగా మాట్లాడుతుంటది ఇంకంతే.
ఓకే అమ్మ, రోహిణి గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
రోహిణి బాగా ఆడుతుంది రోహిణి.
సో శివంగిలా ఆడుతుంది తను, మొగాళ్ళకి మొత్తం ధీటుగా.
అవును అవును అవును.
కానీ వాళ్ళు ఎలిమినేట్ కాబోతుంది అంటున్నారు, మరి మీరేమంటారు?
ఈ పృథ్వీ ఆ రెండు అదే టాస్క్ ఉంది కదా, దాంట్లో బాగా ఆడింది రోహిణి.
ఆ, ఆ, ఓకే అమ్మా, మరి ఆ, విష్ణుప్రియ గురించి ఏం చెప్తారు మీరు?
విష్ణుప్రియ ఏం గేమ్స్ ఏమో ఆడదు విష్ణుప్రియ.
అవునా, ఎన్ని రోజులు ఎలా సర్వే అయింది?
మరి ఎట్లా వస్తుంది గేమ్స్ ఆడకుండా, ఎలా ఎలా సేవ్ అవుతుంది?
ఆ, ఎలా అవుతుందంటే ఇంకా మొన్నటి వరకు పృథ్వీ ఉన్నాడు కదా, సో సపోర్ట్ వల్ల వచ్చిందని నా ఒపీనియన్.
ఆ, పృథ్వీ సపోర్ట్ వల్ల తన అనుకుంటున్నారు.
బెస్ట్.
ఓకే అమ్మ, విష్ణుప్రియలో బెస్ట్ క్వాలిటీ ఏంటి, అంటే వర్స్ట్ క్వాలిటీ అంటే ఏం చెప్తారు మీరు? అంటే నైంటీ ఫైవ్ డేస్ నుంచి మీరు చూస్తున్నారు కాబట్టి.
తన పేరెంట్స్ ఎవరు లేకపోయినా కానీ అందరితో బాగుంటుంది.
ఆ, ఓకే, తను స్ట్రాంగ్ గర్ల్ అంటారు, ఇండిపెండెంట్గా అంత లాంగ్ వచ్చింది
ఆ, నా అంత తనకి ఎమోషన్స్ అన్నీ ఉన్నా కానీ అవన్నీ ఆపుకొని తను
అంటే ఓటింగ్ కోసమే పృథ్వీతో ఉందా ఇన్ని రోజులు అనుకోవచ్చా?
ఫైట్ చేయడం. ఓకే, నెగిటివ్.
ఆబ్వియస్లీ అదే కదా. ఇంకా తన గేమ్స్ ఏమీ ఆడలేదు తను నార్మల్గా.
ఓకే, నబిలా ప్రీత్ గురించి ఏం చెప్తారమ్మా?
నవీన్.